సార్ నమస్తే.
నమస్తే అండి.
Mallam Ramesh గారు, ఇటీవల కాలంలో ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మం మీద చాలా ఎక్కువగా ఫోకస్ చేస్తున్నట్లుగా, ఎందుకంటే మహారాష్ట్ర ఎన్నికల్లో కూడా ఆయన సనాతన ధర్మం యొక్క ఇంపార్టెన్స్, బీజేపీ ఎందుకు గెలవాలి అనేది చాలా ఎస్టాబ్లిష్డ్గా చెప్పడం జరిగింది.
అవును.
కొండగట్టు ఆంజనేయ స్వామి టెంపుల్ తెలంగాణలో వచ్చినప్పుడు కానీ ఆంధ్రప్రదేశ్లో అయితే విస్తృతంగానే ఆయన ప్ర ప్రచారం చేస్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
దీన్ని ఇతర రాష్ట్రాలకు, ఇతర దక్షిణాది రాష్ట్రాలైన కర్ణాటక కానీ, చెన్నై కానీ, తమిళనాడు, కేరళ ఈ రాష్ట్రాల్లో కూడా ఆయన సనాతన ధర్మం, ఎందుకంటే ముందు ఆలయాల సందర్శన కార్యక్రమం పెట్టుకున్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి సనాతన ధర్మం కార్యక్రమం అంటే ఆయన తన రాజకీయ కార్యక్రమాలని రాష్ట్రం నుంచి కేంద్రానికి విస్తరించే ఒక క్రమంలో భాగంగానా ఏంటి ఆయన రాజకీయ ఎత్తుగడల మీద
ఇక్కడ పవన్ కళ్యాణ్ ఎత్తుగడలు ఎవ్వరికి మొదటి నుంచి అర్థం కాలేదండి. అసలు అర్థం కాలేదు, ఇది ఏముంది ఇది ఏముంది అనుకున్నారు. కానీ ఆయన వ్యూహాత్మకంగా మొదటి నుంచి అడుగు వేస్తూ అడుగు వేస్తూ అడుగు వేస్తూ డిప్యూటీ సీఎం దాకా వచ్చి ఆ డిప్యూటీ సీఎం పోస్టుకు అర్హుడు అనిపించుకున్నాడు.
వచ్చి
చంద్రబాబు నాయుడు గారు కూడా అభిమానంతో డిప్యూటీ సీఎం ఇచ్చాడు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి మంత్రి కావాలని ఆయన కోరుకున్నారు. ఈ వ్యూహాత్మకంలో మొదటిసారి పోటీ చేసినప్పుడు నేను పోటీ చేయను అన్నాడు. ఎందుకు? జగన్మోహన్ రెడ్డి ఓడించాలనే దృక్పథంతో ఆ రోజు అవకాశం అధికారంలో ఎక్కడ వస్తాడో, ఎందుకంటే అంతకుముందు ఈయన గురించి సాక్షి టీవీలో చాలా ఎక్కువగా వ్యతిరేకం చేశారు. అది నలుగురు వాళ్ళు, ముగ్గురు వాళ్ళు, ముగ్గురు వాళ్ళు అప్పుడే జరిగింది ఇది. ఎందుకు రామ్ గోపాల్ వర్మ ఏమన్నాడంటే పవన్ కళ్యాణ్ రాజకీయాలకు వస్తే బాగుండు అని ఒకసారి అన్నాడు. అది అన్న దాన్ని అడ్డం పెట్టుకుని ఎక్కడ వస్తాడు అని చెప్పేసి సాక్షి టీవీలో యాంటీ చేశారు. ఇప్పుడు బిఫోర్ పదేళ్లకు పది పదకొండేళ్ల క్రితం వచ్చి అలా జరిగిన క్రమంలో నేను నేను అసలు సాక్షి టీవీ జోలికి పోలేదు, జగన్మోహన్ రెడ్డి ఏమనలేదు, రాజకీయాలకు వస్తానని చెప్పలేదు, నన్ను ఎందుకు టార్గెట్ చేసినట్టు మంట ఉంది మనసులో. అందుకోసం పార్టీ పెట్టి అదే క్రమంలో, అంటే పార్టీ పెట్టడానికి వేరే కారణాలు ఉన్నాయి, ప్రజారాజ్యం ఫెయిల్యూర్ అయింది కాబట్టి కూడా ఉంది. కానీ అసలు నేను ఈయన జోలికి పోకుండా నన్ను ఎందుకు సాక్షి టీవీలో యాంటీకి చూపెట్టాను మనసులో ఉంది. వెంటనే రాజకీయాల్లో చేరి పార్టీ పెట్టి నేను పోటీ చేయను, టీడీపీ సపోర్ట్ చేస్తున్నాను క్లియర్ చేశారు. ఆ విధంగా టీడీపీ పవర్లోకి వచ్చింది. తర్వాత పరిస్థితులను బట్టి కొంత మళ్ళీ కంటిన్యూటీ ఉండదు, జనరల్గా ఉండదు లేండి కొన్ని సందర్భాల్లో. జనం కూడా జగన్ జగన్మోహన్ రెడ్డి వైపు చూశారు. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి పాలనలో తీవ్రంగా పోరాడాడు. చంద్రబాబు నాయుడు గారు జైలు పోయినప్పుడు ఈయన వెళ్ళి కలిసి డిసైడ్ చేసేసాడు వ్యూహాత్మకంగానే, నేను ఓటు చేయలేను అన్నాడు. ఇప్పుడు ఈయన నేను అన్న ప్రతిసారి ఈయన వ్యూహం అర్థం కాక ఈయన ఏముంది అనుకున్నారు. రాను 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 ఇతను కరెక్ట్ అని తెలిసిపోతుంది. చంద్రబాబు నాయుడు గారు అభిమానం కూడా ఈయన చూరగొన్నాడు. అయితే గెలిచిన తర్వాత మళ్ళీ ఆయన పవన్ నేను సనాతన ధర్మాన్ని డిసైడ్ చేసేసాడు. దీనికి కొన్ని కారణాలు ఉన్నాయండి. సనాతన ధర్మం వైపు తను మొగ్గు చూపడానికి కారణాలు ఏంటంటే, అసలు తప్పేంటి సనాతన ధర్మం అంటే? తప్పేం కాదు కదా.
తప్పేం లేదు.
అలాంటి సనాతన ధర్మం అనగానే వ్యతిరేకించి తిట్టడం కరెక్ట్ కాదు. కాబట్టి సిపిఐ నారాయణ గారు ఒక మాట అన్నాడు, ఏమనంటే సనాతన ధర్మం అంటే మరి ఆనాడు సతీ సహగమనం చేశారు కదా అందులోకి పోవాలా అన్నాడు. సతీ సహగమ సహగమనం అనేది సనాతన ధర్మం లేదండి, ఒక దురాచారం లేవు, ఒక దురాచారం.
అది లేదండి, ఆచార వ్యవహారాల్లో అవి లేవు, దురాచారం.
అదే అది కరెక్ట్. అది అందరు రకరకాలు విమర్శించారు, తను సైలెంట్గా ఉన్నాడు. ఆ తర్వాత ఇంకో కొత్త అభిప్రాయం డిప్యూటీ సీఎం చర్చ జరిగింది. జరిగిన క్రమంలో ఒక పక్క బీజేపీ వాళ్ళు ఈయన మీద నమ్మకంతో ఉన్నారు, ఈయనకి ఫేవర్గా ఉన్నారు, ఈయన వాళ్ళకి దగ్గర ఉన్నాడు.
ఉమ్.
ఇటు సనాతన ధర్మం, ఇటు బీజేపీ, ప్లస్ స్థానికంగా ఏపీ రాజకీయాల దగ్గరికి వచ్చేసరికి నేను సీఎం పదవికి అడ్డు రాను, అడ్డు లేను, నాకు జాతీయ స్థాయిలో కానీ ఇతర రాష్ట్రాల్లో కానీ నాకు సనాతన ధర్మే కాన్సెప్టు, ఇతర మతాలు కూడా బాగుండాలనే కాన్సెప్ట్తో ఇతర రాష్ట్రాలు తమిళనాడు కావచ్చు, కర్ణాటక కావచ్చు, కేరళ కావచ్చు, ఉదాహరణకి ఈ రాష్ట్రాలపై దృష్టి పెట్టాడు.
ఆ. అవును, కర్ణాటక, కేరళ. ఉమ్.
ఈ తెలంగాణ దృష్టి పెట్టిన తర్వాత ఏమైంది, అది ఎంత ఓటు బ్యాంక్ అనేది పక్కన పెట్టండి, కొంచెం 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 ఓట్లు అయితే ఈయన వల్ల పడతాయి.
ఉమ్. ఉమ్. ఉమ్.
మహారాష్ట్ర బాగా వచ్చింది కదా, మళ్ళీ ఈ ఈ రాష్ట్రాలలో కొంచెం బలం ఆయన పుంజుకుంటే ఈ రాష్ట్రాలకు సంబంధించిన ఓట్లన్నీ ఢిల్లీలో కావచ్చు, ఇతర రాష్ట్రాలు కూడా ఉంటాయి.
ఉమ్.
మళ్ళీ ఈయన ఎక్కడికి వెళ్ళినా ఈ రాష్ట్రాల్లో అందరూ వస్తారు, not only తెలుగు.
ఉంటాయండి. అవును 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 అవును.
కాబట్టి ఈ విధంగా ఒక వ్యూహాత్మకంగా వెళుతూ భవిష్యత్తులో జాతీయ నాయకుడికి ఎదగాలి, రాష్ట్రానికి రాష్ట్రంలో నేను పోటీ పడే ప్రసక్తి ఉండదు అని పరోక్షంగా చెప్తూ ఇక్కడ సంబంధాలు మెయింటైన్ చేస్తూ ఇతర రాష్ట్రాల బలం పెంచుకుంటూ జాతీయ స్థాయిలో బీజేపీ సంబంధాలు కంటిన్యూ చేస్తూ తను కూడా కరెక్ట్గా ఉంటూ వెళ్ళే ప్రణాళిక అనేది ఇప్పటికి ఉంది, ఇప్పటికి ఇది ఇదండి ప్రస్తుతానికి ఇదండి.
ఉమ్. ఉమ్. అవును. పడుకోండి ప్రస్తుతానికి.
భవిష్యత్తు చూద్దాం.
నమస్తే.